మంత్రి రోజా గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. నిన్న ఇంటర్వ్యూ ఇచ్చారు, దాంట్లో ప్రెస్ ముందు మాట్లాడుతూ ఒక మాట మాట్లాడారు. ఏమనంటే దానికి వీళ్ళు ఏం తమ్నేలు పెట్టున్నారు చూద్దాం. chandrababu కు దడ పుట్టాల్సిందే, సీఎం జగన్ మేనిఫెస్టోపై రోజా క్లారిటీ అంట. ఈమె రోజా గారు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో గురించి ఏంటి 2024 ఎన్నికలకి మేనిఫెస్టో గురించి క్లారిటీ అని చెప్తూ ఉంది రోజా. రోజా గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ ఓపెన్ ఛాలెంజ్ ఏంటో తెలుసా? గతంలో మీరు ఒక మాట అన్నారు, గతంలో మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఖురాన్, బైబిల్, భగవద్గీత అన్నారు. ఆ మేనిఫెస్టో ఏమైందమ్మా రోజమ్మ? అదేవిధంగా మీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కాస్త అడుగు. ఎందుకంటే గతంలో మీరు అనేక మాటలు చెప్పారు. ఏ విధంగానో తెలుసా, మేము అన్నీ నెరవేర్చేస్తాం, 99% హామీలు నెరవేరుస్తాం, 100% నెరవేర్చేస్తాం, మాకు ఆ క్యాపబిలిటీ ఉందన్నారు. ఈరోజు నిస్సిగ్గుగా నెరవేర్చకుండా మీరే మేము నెరవేర్చేసామని అబద్ధాలు చెప్పుకుంటున్నారు. 99% హామీలు దాంట్లో గతంలో ఇచ్చిన మేనిఫెస్టోనే మీరు పూర్తి చేయలేదు. దాంట్లో ఒక్క హామీ గురించి మీ నాయకుడు ఏమన్నారో నువ్వేమన్నావో ఒకసారి విందాం.
2024లో ఎన్నికలు జరుగుతాయి. ఆ 2024 ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
ఏమన్నాడు తెలుసా? విన్నావు కదా, ఇదేదో ఎయిటింగ్లు కాదు, మీ నాయకుడే ప్రెస్ కాన్ఫరెన్స్లో అప్పుడు ఏమని చెప్పాడు? 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి పూర్తిగా మందనేది లేకుండా చేసి ఓట్లు అడుగుతా అన్నాడు. ఈరోజు మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదు? సూటిగా అడుగుతూ ఉన్నాం. మీ నాయకుడు విలువలు, విశ్వసనీయత, మాట తప్పం మడమ తిప్పం అని చెప్పి పెద్ద పెద్ద రాగాలు తీస్తూ చేతులు తిప్పుతూ మీ పోస్టులు ఎలివేషన్లు ఇచ్చుకుంటారు కదా. సూటిగా అడుగుతూ ఉన్నాం. 2024 మేనిఫెస్టో గురించి పక్కన పెట్టేద్దాం. 2019లో ఇచ్చిన మేనిఫెస్టోకే దిక్కు లేదు. మీకు నిజంగా క్రెడిబిలిటీ ఉంటే ఆ రోజు ఇదే మాట మీ నాయకుడు ఏదన్నాడో మాట అదే మాట నువ్వు కూడా అన్నావు. నిజంగా మీకు సిగ్గుంటే, రాజకీయాలపైన నమ్మకం ఉంటే, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ప్రజలపైన మీకు నమ్మకం ఉంటే పోటీ చేయొద్దండి. ఇప్పుడే మీ నాయకుడిని రాజీనామా చేసేమను ఎన్నికల కన్నా ముందుగానే మీ జగన్మోహన్ రెడ్డి గారిని దమ్ముంటే చేయలేదు. చేయకుండా ఇచ్చిన మాటలన్నీ ఆ రోజు ఊరికి నోటికొచ్చింది చెప్పేసి ఈరోజు చేయకుండా ఏం చేస్తున్నారు? ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. మారండమ్మా. 2019లో ఇచ్చిన మేనిఫెస్టోకే దిక్కు లేదు. ఈరోజు మళ్ళీ 2024 మేనిఫెస్టో అంట. 2024లో ఎవ్వరూ మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకో చెప్పమంటావా? ఒకప్పుడు సిపిఎస్ రద్దు అంటే అన్నా వారం రోజులు అన్నా సిపిఎస్ రద్దు నాకు వదిలేయండి, వారం రోజుల్లో రద్దు చేస్తా అన్నాడు. ఏమిని వారాలు అయ్యాయమ్మా సిపిఎస్ రద్దు ఏమైందమ్మా? మద్యపాన నిషేధం ఇదే విధంగా అన్నాడు. పోలవరం అన్నా కేంద్రం వీళ్ళంతా నాకు సంబంధం లే, నేను గడేస్తా పోలవరాన్ని అని చెప్పి చేతులు తిప్పాడు కదా. అమరావతి రాజధాని chandrababu నాయుడు గారి కంటే గొప్ప కడతా అన్నాడు. ఈరోజు ఎందుకు నాశనం చేసేసాడు? వీటన్నిటికీ సమాధానాలు చెప్పమ్మా రోజమ్మా.
మైకుల ముందు మాట్లాడడం కాదు రోజమ్మ. ఇంకొకటి సరే, ఇవన్నీ ఒక ఎత్తు. నీ నగిరి నియోజకవర్గానికి టెక్స్టైల్ పార్క్ తీసుకొని వస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి, గుర్తుందా నీకు? గుర్తుందా? మీ నాయకుడికి ఎట్టో గుర్తుండదు, నువ్వు ఆ శాసనసభ్యురాలు కదా, నీకు గుర్తుందా? నగిరి నియోజకవర్గానికి ఏం తీసుకొని వస్తా అన్నాడు మీ నాయకుడు? టెక్స్టైల్ పార్కు తీసుకొని వచ్చాడా? 5 ఏళ్ళు అయిపోయింది. టెక్స్టైల్ పార్క్ ఎక్కడమ్మా? మామిడికాయల రైతులకి మీ నియోజకవర్గంలో కరోనా అప్పుడు కనీసం గిట్టుబాటు ధర కలిపి లేకపోయావు మామిడి రైతులకు నువ్వు నీ నియోజకవర్గంలో. ఇంకా నువ్వేంటి చేసేది? చేనేతలకు ఏం చేసావు నగర్లో? ఏం చేయలా. నువ్వేం చేసావంటే ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్లు అమ్ముకోవడము, ఇంకేమన్నా అంటే అదేదో చైర్మన్ పోస్ట్ కోసం డబ్బులు తీసుకోవడం, ఇవి తప్పితే నువ్వు చేసింది ఏంటి రోజమ్మ? నువ్వు ఎంత దిగజారిపోయినావంటే నువ్వు ఒక మంత్రి అనేది కూడా మర్చిపోయి దిగజారి chandrababu నాయుడిని వీళ్ళు తిడతావు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నీ క్రెడిబిలిటీ ఉంటే, నువ్వు నిజంగా నేను చిత్తశుద్ధి, నేను మంచి వ్యక్తిని అని నీకు నమ్మకం ఉంటే మీ నాయకుడు నిలదీ. ఇప్పుడు ఆ మద్యపాన నిషేధం గురించి దమ్ముంటే నిలదీ. అప్పుడేదో రోడ్ల పైన కూర్చొని అటు యాత్రలు ధర్నాలు చేసావు కదా, ఇప్పుడు చేయి దమ్ముంటే. ఇప్పుడు చేయలేవు. సీటు అడుక్కొని అడుక్కొని తెచ్చుకున్నావు, 2 సార్లు ఎట్టో ఇచ్చినారు, మూడోసారి నీకు ఇవ్వనంటే నువ్వు ఏం చేసి తెచ్చుకున్నావో సీటు అందరికీ తెలుసు. నువ్వు సీటు ఏ విధంగా వచ్చిందో, నువ్వు ఎక్కడికి వెళ్ళి ఎవరిని కలిసావో, ఏ విధంగా లాబింగ్ చేస్తే నీకు సీట్ వచ్చిందో 2024లో అందరికీ తెలుసు. ఇంకొకటి ఏంటో తెలుసా, నువ్వు ఓడిపోబోతున్నావు. నిన్ను ఓడిచ్చేది ఎవరో తెలుసా? ప్రజలు. ఎందుకో తెలుసా? నీ నియోజకవర్గ ప్రజల్లో ముఖ్యంగా మీ వైసీపీ కార్యకర్తలే నిన్ను ఓడిస్తారు. ఎందుకంటే వాళ్ళని వాడుకొని వదిలేసావు నువ్వు. అదేవిధంగా నీ నియోజకవర్గంలో ప్రజలకు 10 ఏళ్ళగా నువ్వు చేసింది ఏమీ లేదు, మాటలు తప్ప. మైకుల ముందు కనబడి అరవడం తప్పితే నువ్వు చేసింది ఏమీ లేదు కనుక నీ నియోజకవర్గంలో నీ ప్రజలు ఓడగొడుతున్నారు. మీ మేనిఫెస్టో పక్కన పెట్టు, మీ మేనిఫెస్టోని అసలు నమ్మే పరిస్థితుల్లో లేరెవరు. ఎందుకంటే గతంలో ఇచ్చిన 730 హామీలకే దిక్కు లేదురా, ఇప్పుడు ఇచ్చేటివి ఏం చేస్తాడు? చేతగాని వ్యక్తి మంగళవారం కబుర్లు చెప్తాడు. ఈ రోజాకి చేత కాదు, ఆ జగన్కి చేత కాదని రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు. ఇకనైనా మారండి రోజమ్మ.